వైద్యం నిమిత్తం నేను ఇవి ఎయిమ్స్ హాస్పిటల్ రావడం జరిగింది. మరి ఓపీ కాడ పది రూపాయలు తీసుకోవడం జరిగింది. Modi ప్రభుత్వం గారు, కేంద్ర ప్రభుత్వం గారు పది రూపాయలతోనే సౌకర్యం కల్పించారు. మెడిసిన్స్ కాడ నేను ఈరోజు ఒకటే తీసుకున్నా. దీని మీద ఎంఆర్పి అయితే ఎనభై ఒక్క రూపాయి ఏడు పైసలు ఉంది. డిస్కౌంట్ పోను ముప్పై మూడు రూపాయలు ఇవ్వడం జరిగింది.
At this moment, AIIMS Mangalagiri seeing more than five thousand footfalls. For them, surroundings, for lodging, for food, for transport, everything. This is like a industry, and this is gradually growing on. That gives a lot of employment to surroundings.
Andhra Pradesh రాష్ట్రం ఘనమైన చరిత్ర మరియు ఆవిష్కరణలకు ఆలవాలమైన రాష్ట్రం. భారతదేశం అభివృద్ధి పథం వైపు నడవడంలో ఆంధ్రప్రదేశ్ది ప్రముఖ పాత్ర. ఈ రాష్ట్రం రైస్ బౌల్ ఆఫ్ ఇండియాగా ప్రసిద్ధి చెందింది. వ్యవసాయ సమృద్ధికి మూలస్తంభంగా నిలిచింది. డిజిటల్ రంగంలో సరికొత్త ఆవిష్కరణలకు, పురోగతికి దారివేస్తోంది. ఇప్పుడు ఈ రాష్ట్రం తన ఆరోగ్య సంరక్షణకు ప్రాధాన్యత ఇవ్వడంతో పాటు రాష్ట్ర పౌరుల శ్రేయస్సును మెరుగుపరచడమే లక్ష్యంగా పెట్టుకుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల సంపూర్ణ ఆరోగ్య వ్యవస్థను రూపొందించడానికి భారత ప్రభుత్వం కీలక కార్యక్రమాలను చేపట్టింది. ఈ చర్యల వల్ల వెనుకబడిన తరగతులకు, పేదవారికి నాణ్యమైన వైద్యం అందుబాటులోకి వచ్చింది. ఈ సంకల్పంలో భాగంగానే ప్రతిష్టాత్మకమైన ఆయుష్మాన్ భారత్ యోజన ప్రధానంగా నాలుగు అంశాలతో రూపుదిద్దుకుంది. ఆరోగ్య సంరక్షణ కేంద్రాల ద్వారా ఉచిత ప్రాథమిక ఆరోగ్య సంరక్షణ చేయడం, పిఎంజేఏవై పథకం కింద ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల రిస్క్ కవర్తో ద్వితీయ మరియు తృతీయ సంరక్షణ కోసం బీమా అందించడం, ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ లో భాగంగా రోగి ఆరోగ్యం కోసం స్వచ్ఛంద ఆరోగ్య ఐడి రికార్డులు సృష్టించడం, ప్రజా ఆరోగ్యం కోసం ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్ లో భాగంగా మౌలిక సదుపాయాలను కల్పించడం. ఈ నాలుగు అంశాల యొక్క ప్రధాన లక్ష్యం ఏంటి అంటే ఆరోగ్య రంగంలోని అన్ని విభాగాల్లో నాణ్యమైన వైద్యం అందించడం. ఆయుష్మాన్ భారత్ యోజన కింద పది కోట్ల మందికి పైగా బలహీన కుటుంబాలకు లబ్ధి చేకూర్చాలని భారత ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది.
నిధుల కొరత, పేదరికం కారణంగా ఏ ఒక్కరూ వైద్య చికిత్సకు దూరం కాకూడదు అనేదే ఈ పథకం లక్ష్యం. ఈ యోజనకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లోని మారుమూల గ్రామాలలోని కుటుంబాలకు సంబంధించిన ఎన్నో హృద్యమైన కథనాలున్నాయి. ఈ యోజన కింద ఎంతో మంది పేద పిల్లలకు శస్త్రచికిత్స చేసి ప్రాణాలను రక్షించటం సాధ్యపడింది. అధిక జనాభా కారణంగా భారతదేశం వైద్యుల కొరత మరియు పారామెడికల్ సిబ్బంది కొరతను ఎదుర్కొంటుంది. ఈ సమస్య పరిష్కారం కోసమై one district one medical college అనే కార్యక్రమానికి కేంద్రం శ్రీకారం చుట్టింది. ప్రతి జిల్లాలో ఒక వైద్య కళాశాల ఏర్పాటుతో ఆంధ్రప్రదేశ్లో వైద్య రంగాన్ని బలపరచడానికి కేంద్రం నడుం బిగించింది. ఇది ఆరోగ్య రంగంలో నాణ్యతను మెరుగుపరచటమే కాకుండా వైద్య విద్య మరియు ఉపాధి అవకాశాలను కూడా సృష్టిస్తుంది. ఆరోగ్య సంరక్షణ నిపుణుల కొరతను పరిష్కరించడంలో కేంద్రం తీసుకున్న ఈ చొరవ ఎంతో కీలకమైంది. దీని ద్వారా గ్రామీణ ప్రాంతాలలో కూడా అందరికీ మెరుగైన వైద్య సేవలు అందించడం సాధ్యమవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆరోగ్య సంరక్షణ సేవలు గణనీయంగా మెరుగుపరచడానికి ఎయిమ్స్ స్థాపన ఎంతో ఉపయోగపడింది. ఎయిమ్స్ అధునాతన వైద్య సంరక్షణతో పాటు పరిశోధన మరియు వైద్య విద్యను అందిస్తుంది. ఎయిమ్స్ మొత్తం ప్రాంతానికి మాత్రమే కాకుండా రాష్ట్రానికి కూడా ప్రయోజనం చేకూరుస్తుంది. మంగళగిరిలో ఎయిమ్స్ స్థాపించాలి అనే ప్రధాని Modi సంకల్పం ఉన్నత వైద్య నిపుణులను, పరిశోధకులను సైతం ఆకర్షించింది. హెల్త్ కేర్ రంగంలో పురోగతి సాధించి పేదలకు మెరుగైన అధునాతన వైద్య చికిత్సను అందిస్తోంది.
ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత మన ఆంధ్ర రాష్ట్రానికి మంగళగిరిలో ఎయిమ్స్ హాస్పిటల్ ప్రారంభించడం, సేవలు కాడ కొనసాగించడం సంతోషకరం. మరి కేంద్ర ప్రభుత్వం ఇలాంటి సౌకర్యాలు మరి పేద ప్రజలకి ఎన్నో అందించాలి. అలాగే మన ప్రజల కాడ, ఈ పరిసర ప్రాంతాల ప్రజల కాడ ఈ యొక్క అనారోగ్యం వస్తే మన ధనాన్ని, ఆస్తులు అమ్ముకుని కార్పొరేట్ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్కి మన సొమ్ముని పాడు చేసుకుని, ఆ పాడు చేసుకోకుండా ఆర్థికంగా ఇబ్బంది పడుకోకుండా ఈ యొక్క ఎయిమ్స్ హాస్పిటల్కి వచ్చి ఈ యొక్క వైద్య సేవలను పొందాలని చెప్పేసి పరిసర ప్రాంత మరి అదే ఎవరైతే బాధింపబడిన పేషెంట్లు కానీ దాని ఆరోగ్యం బాధపడిన వాళ్ళకి కూడా చెప్పడం జరుగుతుంది.
See, this is at, at present we are in growing phase as uh, A I I M S Mangalagiri. We are having at this moment one hundred fifty faculties are there, but this is a growing institute, and as per the need we recruit our faculty, different uh, setups, different centers as per our need. That's initially I told that this is a research institute, and research is our main component to taking the healthcare to the next level. That's why the time to time we recruit our faculties who are actually capable to work here and committed to give the quality healthcare to the people.
పంతొమ్మిది వందల తొంభై ఏడు మరియు రెండు వేల ఇరవై మధ్య సుమారు ఒకటి పాయింట్ మూడు మిలియన్ల ప్రసూతి మరణాలు సంభవించాయి. రెండు వేల ఇరవైలో దాదాపు ఇరవై మూడు వేల ఎనిమిది వందల మరణాలు సంభవించగా వాటిలో అరవై మూడు శాతం పేద రాష్ట్రాలలోనే సంభవించాయి. అందుకే ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన పథకాన్ని తీసుకువచ్చింది భారత ప్రభుత్వం. మాతృమూర్తులకు, పసిపిల్లల కోసం ప్రారంభించిన అద్భుతమైన కార్యక్రమం ఇది. ప్రధానమంత్రి మాతృత్వ వందన యోజన గర్భిణీ మరియు పాలిచ్చే తల్లుల ఆహార అవసరాలు మరియు ద్రవ్య అవసరాలను తీర్చడానికి రూపొందించబడింది. ఇది పిండం అభివృద్ధి యొక్క కీలక దశలలో వారికి అవసరమైన పోషకాహారాన్ని అందించటంపై దృష్టి పెడుతుంది. అలానే తల్లి మరియు బిడ్డల భద్రతను నిర్ధారిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మాతా శిశు మరణాల రేటును తగ్గించడంలో ఈ పథకం సహాయపడింది. గర్భిణీ స్త్రీల పరీక్షలు, స్క్రీనింగ్ను సులభతరం చేయడానికి ప్రభుత్వం అనేక పథకాలను, కార్యక్రమాలను రూపొందించింది. తాజాగా హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్లలోనూ దేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండవ స్థానంలో నిలిచింది. రాష్ట్రంలోని అన్ని కేంద్రాలలోనూ ప్రజలకు వైద్య సేవలు అందిస్తుండడం విశేషం. ఈ సెంటర్లలో ప్రజలకు ప్రాథమిక వైద్య సేవలు అందించడంతో పాటు నాన్ కమ్యూనికబుల్ వ్యాధుల స్క్రీనింగ్ను నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రోగ నిర్ధారణ పరీక్షలు చేసి మందులు కూడా అందిస్తున్నారు. Modi ప్రభుత్వ ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య సంరక్షణలో విప్లవాత్మక మార్పులు తెచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచాయి. ఏపీ ప్రజలకు అపర సంజీవనిగా మారాయి. దేశంలోని ప్రతి రాష్ట్రంలో అందరి ఆరోగ్య చికిత్సలను మెరుగుపరచాలనే దృఢమైన నిబద్ధతతో చేసిన ఈ ప్రయత్నాలు నిజానికి భారతదేశపు ఆరోగ్య సంరక్షణ ముఖ చిత్రాన్ని మార్చేశాయి.
కమలం గుర్తుకు ఓటేద్దాం, బీజేపీని గెలిపిద్దాం.